ఇది జమీందార్ రెస్టారెంట్ అని పేరు పెట్టారు కదా, ఎందుకు ఆ పేరు పెట్టారు?
జమీందార్ అనేది ఆ, మా నాన్నగారు డిసైడ్ చేసిన పేరు.
ఓకే, సో మీ ఫాదర్ పేరు డిసైడ్ చేశారు. ఆయన అడిగారా మీరు ఎందుకు ఈ పేరు పెడుతున్నారు అని చెప్పేసి?
చాలా డిస్కషన్స్ అయ్యేది పేరు దగ్గరే.
ఓకే.
సో రకరకాలుగా అనుకున్న తర్వాత మా నాన్నగారు ఎందుకో ఒకరోజు సడన్గా జమీందార్ అని చెప్పారు. చెప్పంగానే దానికి కనెక్ట్ అయ్యి, ఎందుకు అంటే జమీందార్ అని అనేటప్పటికి ఆ పేరు ఎలా లింక్ అవుతుంది అంటే ఆతిథ్యం. ఇప్పుడు మీరు ఎవరైనా ఇంటికి వెళ్ళారనుకోండి ఆంధ్రాలో, మీకు ఎలా వడ్డిస్తారు? ఒక పది రకాలు వడ్డిస్తారు.
అవును, విస్తరేసి.
రెండు రకాలతోటి ఆ, ఆ, మీకు పెద్ద అరిటాకేసి రకరకాలు అన్నీ వడ్డిస్తారు అనమాట. సో అది ఆ కాన్సెప్ట్ అనేది మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్ర భోజనానికి ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే ఎక్కువ వెరైటీస్ అరిటాకులో వడ్డిస్తాం కాబట్టి.
ఓకే.
సో మేము అది నాన్ వెజ్లో అన్లిమిటెడ్ అని చెప్పి
ఆ జమీందారుల కాలంలో ఆ విధంగా తినేవాళ్ళు.
జనాలకి దగ్గర అయ్యాం.
సో అలా జమీందార్ అని రెస్టారెంట్ అని దానికి పేరు అట్లా వచ్చిందనమాట. మీ నాన్నగారి ఐడియా సూపర్గా ఉంది.